Hello అండి, ఈరోజు స్పెషల్ పల్లీతో కారపొడి. ఇది ఇడ్లీ, దోశ, ఉప్మాలోకి అద్దిరిపోతుందండి. ఏ చట్నీ అవసరం ఉండదు. అలాగే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి, పిల్లలైతే అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. ఎప్పుడైనా మనం ఫ్రై కర్రీస్ చేస్తాం కదా, వాటిపైన కూడా ఈ కారపొడిని యూస్ చేయొచ్చు. 2 వీక్స్ వరకైనా సరే ఫ్రెష్గా ఉంటుందండి. దీనికోసం ముందుగా 1 కప్ పల్లీలు తీసుకున్నాను. సేమ్ ప్రాసెస్ని మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను జస్ట్ 1 కప్తోనే ప్రిపేర్ చేసి చూపెడుతున్నాను. ఈ పల్లీలు వేయించుకునేటప్పుడు సిమ్లో పెట్టి వేయించుకోండి. హైలో పెట్టారనుకోండి పైన బాగా వేగిపోయి లోపల పచ్చిగా ఉంటుంది. అప్పుడు అసలు కారపొడి టేస్టీగా ఉండదు. అందుకని సిమ్లో పెట్టేసి వేయించుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు తీసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా తీసేసుకోవాలి. నేను తీసుకున్న 1 కప్పుకి ఈ మెజర్మెంట్ సరిపోతుంది. ఇందులో జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకోండి. జీలకర్ర ఎంత ఎక్కువ వేస్తే దీనికి ఫ్లేవర్ చాలా బాగా యాడ్ అవుతుంది. వీటిని కూడా సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇందులో మెయిన్ నువ్వులు. ఇప్పుడు అసలుకే చలికాలం కాబట్టి పల్లీలతో ఇలా నువ్వులతో చేసుకున్నారనుకోండి, శరీరంలో వేడిని వెచ్చదనంగా ఉంచుతుంది శరీరాన్ని. సో డెఫినెట్గా చలికాలంలో నువ్వులను యూస్ చేయండి. ఇవన్నీ బాగా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఒక 10-15 ఎండుమిర్చిని వేయించుకోవాలి. ఆయిల్ లేకుంటే డైరెక్ట్గా డ్రై రోస్ట్ చేసేస్తే ఆ మిర్చిలో ఉన్న ఘాటుకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దగ్గుతో సఫర్ అవుతారు. అందుకనే కొంచెమైనా సరే ఆయిల్ వేసి ఎప్పుడైనా ఎండుమిర్చిని వేయించుకోండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, అది కూడా బాగా క్రిస్పీగా అయ్యాక చల్లారాక ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. దీన్ని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి.
హాస్టల్లో ఉన్న పిల్లలకి పంపించాలంటే.
పంపించాలనుకుంటే ఇలాంటి కారపొళ్ళు పంపించండి, చాలా హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకొని ఇందులో ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే ఈ పొడికి అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేయొద్దు, జస్ట్ ఒక పల్సిచ్చి వదిలేయండి. కొంచెం కచ్చాపచ్చాగా ఉంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఎప్పుడైనా మనకి నోటికి రుచి తెలియనప్పుడు, కారంగా తినాలనిపించినప్పుడు ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, భలే టేస్టీగా ఉంటుంది. ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్న 1 మంత్ అయినా స్టోర్ చేసుకోవచ్చండి, ఏ ప్రాబ్లం ఉండదు, ఫ్రెష్గా ఉంటుంది. మనం కొన్ని ఫ్రై కర్రీస్ వండుతాం కదా, అలాంటప్పుడు ఆ ఫ్రై కర్రీస్ తాలింపు పెట్టుకున్నప్పుడు పైనుంచి కొంచెం ఈ పొడి వేసేసుకోండి. కర్రీస్ కూడా చాలా కమ్మగా ఉంటాయి.
మీలో ఎవరైనా ఇంతకుముందు ఇది ట్రై చేశారా? చేయకపోతే మాత్రం స్కిప్ చేయకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం Cherry and Tony షార్ట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.